ఆదిలాబాద్ సంగతి ఏంటి? ఆదిలాబాద్ జిల్లాకి సంబంధించి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి నరేష్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. నరేష్, కౌంటింగ్ ఎప్పటి వరకు కొనసాగే అవకాశం ఉంది? అంటే ఆదిలాబాద్ జిల్లాలో ఏ పార్టీ హవా కనిపిస్తోంది?
ఎగ్జాక్ట్లీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో సర్పంచ్ గిరి కోసం ఓరావరి పోరు కొనసాగుతుంది. పోలింగ్ ప్రశాంతంగా ముగిసినా కౌంటింగ్ మాత్రం నరాలు తెగే ఉత్కంఠలాగా కొనసాగుతుంది. ఏజెన్సీ ప్రాంతాల్లో, మారుమూల ప్రాంతాల్లో గ్రామ పంచాయతీలు తండాలు గ్రామ పంచాయతీలుగా మారాయి. ఆ గ్రామ పంచాయతీల్లో ఉత్కంఠత కొనసాగుతుంది. కాంగ్రెస్ హవా కొనసాగినప్పటికీ రెబల్స్గా బరిలోకి దిగిన అభ్యర్థులు కూడా విజయం సాధిస్తున్నారు. దాదాపుగా 506 స్థానాలకు ఎన్నికలు జరిగితే 506 స్థానాల్లో 439 స్థానాలకు ఎన్నికలు జరిగితే 439లో దాదాపుగా 218 స్థానాలను ఇప్పటికే కాంగ్రెస్ కైవసం చేసుకుంది. brs కూడా ఇటు కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా, ఇటు ఆదిలాబాద్ జిల్లాలో ఇచ్చోడకు సంబంధించి ఇంద్రవెల్లి, ఊట్నూరు పరిధిలో brs హవా కొనసాగింది. కోవాలక్ష్మి ప్రాతినిధ్యం వహిస్తున్న ఆసిఫాబాద్ నియోజకవర్గంలో కూడా brs హవా కొనసాగింది. కానీ మంచిర్యాల నియోజకవర్గానికి సంబంధించి మొదటి విడత ఎన్నికలు జరుగుతున్నాయి. ఎన్నికల్లో భాగంగా కౌంటింగ్ 4 మండలాల్లో కొనసాగుతుంది. ఈ 4 మండలాల్లో దాదాపుగా 81 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. 81 గ్రామ పంచాయతీల్లో ఇప్పటికే 32 గ్రామ పంచాయతీలను కాంగ్రెస్ కైవసం చేసుకుంది. బీజేపీ కూడా బోని కొట్టి 3 గ్రామ పంచాయతీలను కైవసం చేసుకుంది. brs కూడా ఉన్న ఫలితాల్లో అక్కడక్కడ నామమాత్రంగా ఫలితాలు brs వైపు కనిపించాయి. కానీ రెబల్స్గా బరిలోకి దిగిన అభ్యర్థులంతా కాంగ్రెస్కు సంబంధించిన రెబల్స్ అభ్యర్థులు, వాళ్ళు కూడా సత్తా చాటుతున్నారు. ఈ రెబల్స్ వల్లనే ఇప్పుడు ఉత్కంఠ ఫలితాలు కంటిన్యూ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చింతపల్లిలో ఉన్నాం. ఈ చింతపల్లిలో హై టెన్షన్ వాతావరణం కంటిన్యూ అవుతూనే ఉంది. ఫలితాల కోసం యువత ఎదురు చూస్తూనే ఉన్నారు. దాదాపుగా అర్ధరాత్రి 12 గంటలు దాటి తర్వాత ఫలితం వచ్చే అవకాశం ఉంది. 10 వార్డులు ఉన్నాయి. 10 వార్డులలో 9 వార్డులు కంప్లీట్ అయ్యాయి. 9 వార్డులో 9వ వార్డు ఈక్వల్గా రావడం హైటెన్షన్ వాతావరణం కంటిన్యూ అయింది. అటు కెరమేరి ఆ ప్రాంతంలో కూడా నార్నూర్, కెరమేరి, ఇంద్రవెల్లి, ఊట్నూరు ప్రాంతాల్లో కూడా ఉత్కంఠత కంటిన్యూ అయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇటు brs చెప్పుకోదగ్గ ఫలితాలను అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఇవ్వడం లేదు. బీజేపీ కూడా అక్కడక్కడ తగ్గ పోటీ ఇచ్చినప్పటికీ ప్రత్యర్థులు రెబల్స్ ఎవరైతే రంగంలోకి దిగారో ఆ రెబల్స్ వల్ల కాంగ్రెస్కు ఆ మెజార్టీ స్థానాలను కోల్పోయాల్సిన పరిస్థితి కనిపించింది.
Okay
కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు రెబల్స్ బరిలో ఉండడం కారణంగా కాస్త ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ప్రజెంట్గా మనకు వస్తున్న కౌంటింగ్కి సంబంధించిన సమాచారం ప్రకారం 439 స్థానాల్లో ఇప్పటికే 300 పైచీలకు కాంగ్రెస్కు సంబంధించిన అభ్యర్థులే ముందంజలో ఉన్నారు. 239 స్థానాలు ఇప్పటికే కైవసం చేసుకున్నారు.
okay
ఎవరైతే రెబల్స్ ఇతరులు ఉన్నారో ఇతరులు దాదాపుగా 60 నుంచి 65 స్థానాలు కైవసం చేసుకున్న పరిస్థితి ఉంది. ఈ రెబల్స్ అంతా మళ్ళీ తిరిగి కాంగ్రెస్ వైపు వస్తారా లేదా అనేది చూడాల్సి ఉంది. కానీ సర్పంచ్ స్థానాలకు ఉత్కంఠ అంతకంతకు పెరుగుతున్న నేపథ్యంలో ఉప సర్పంచ్ల స్థానాలకు కూడా అదే స్థాయిలో హైటెన్షన్ వాతావరణం కొనసాగుతుంది.
yes.
అర్ధరాత్రి 12 గంటలు దాటిన తర్వాతనే పూర్తి స్థాయిలో ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో సినారియోనైతే కాంగ్రెస్ వైపు హవా కొనసాగుతున్నప్పటికీ రెబల్స్ ఇచ్చిన షాక్ కారణంగా అక్కడక్కడ ఇబ్బందికరమైన వాతావరణం అయితే కంటిన్యూ అవుతుంది.